Hello అందరికీ, welcome back to our channel D V S S Telugu follow your tradition. Today's recipes పండు మిరపకాయ పచ్చడి ఎలా చేయాలన్నది చేసి చూపిస్తున్నాను. అండ్ ఒక్కసారి చేసుకుంటే చాలా రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను అర కేజీ పండు మిరపకాయలని తీసుకున్నాను. ఈ పండు మిరపకాయలని తొడిమెలు తీయకుండానే వాటర్లో వాష్ చేసుకొని బాగా ఆరపెట్టేసుకోవాలి. తొడిమెలు తీస్తే మనకి కాయల్లోకి వాటర్ అనేది వెళ్ళిపోతుంది. సో బాగా ఆరిన తర్వాత మళ్ళీ ఒక పది నిమిషాలు ఇలా ఎండలో పెట్టి తీసేయండి. ఏమైనా వాటర్ ఉంటే డ్రై అయిపోతుంది. అలా చేసిన తర్వాత ఈ పండు మిరపకాయలని ఇలా ఇంచు సైజులో ఉన్న ముక్కలుగా చేసుకోండి. చాక్తో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ పండు మిరపకాయలని పక్కన పెట్టుకొని ఇందులోకి వంద గ్రాముల చింతపండుని తీసుకున్నా. ఈ వంద గ్రాముల చింతపండు అలానే వంద గ్రాముల కల్లుప్పు కల్లుప్పుని తీసుకొని మూడింటిని మిక్సీలో వేసి బ్లెండ్ చేసుకోవాలి. అంటే కచ్చాపచ్చాగా చేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ పండు మిరపకాయ పేస్ట్కి మనం ఇంట్లోనే వేగించి పొడి చేసుకున్న ఒక స్పూన్ ఆవపిండిని వేసుకోవాలి. నార్మల్ స్పూన్తోనే చెప్తున్నా. అండ్ హాఫ్ స్పూన్ మెంతిపిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్స్ అన్నీ పేస్ట్కి పట్టేలా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పేస్ట్ని గాజు గిన్నెలో లేదా ప్లాస్టిక్ డబ్బాలో మూత పెట్టి మూడు రోజులు పక్కన పెట్టేసుకోండి. మూడు రోజుల తర్వాత నేను మళ్ళీ చూపిస్తున్నా. నాది గాజు గిన్నె కాబట్టి అదే గిన్నెలో ఉంచా. మీకు ఎంత పచ్చడి కావాలి అన్నది అంత క్వాంటిటీ తీసుకొని మిక్సీలో వేసి స్మూత్ పేస్ట్ లాగా చేసుకోండి. ఇప్పుడు మనం ఫస్ట్ క్రష్డ్లా చేసుకున్నాం. ఇప్పుడు అదే పేస్ట్ని మూడు రోజుల తర్వాత మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. మూడు రోజుల తర్వాత మీకు ఉప్పు సరిపోయిందా లేదా అన్నది చూసుకోవాలి. సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. ఉప్పు తగ్గితే పచ్చడి అనేది బూజు పడుతుంది. ఇప్పుడు నేను తీసుకున్న ఈ పచ్చడికి ఇక్కడ స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో మూడు వెల్లుల్లిపాయలు, అలానే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, అలానే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సాయిమినపప్పు వేసి రెండు ఎండుమిరపకాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి వేస్తున్నా. కొంచెం ఇంగువ వేస్తున్నా. ఇదంతా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ మొత్తం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ఇప్పుడు స్మూత్ పేస్ట్ చేసుకున్న పండు మిరపకాయ పేస్ట్ని ఇందులో వేసేసి ఆ తాలింపు ఆయిల్ అనేది పచ్చడికి పట్టేలా బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసే చేసుకోండి. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అంతా బాగా పచ్చడికి పట్టిన తర్వాత మనకి పచ్చడి రెడీ అయిపోయినట్టే. అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. చాలా రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు ఒక్కసారి చేసుకుంటే. మీరు ఇక్కడ నేను కొంచెం తీసుకొని తాలింపు వేసుకున్నా, అలానే మిగిలిన తాలింపు వేయని పచ్చడిని మీరు ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు కొంచెం తీసుకొని ఇలానే తాలింపు వేసుకొని తినేయటమే. ఇలా ఎప్పటికప్పుడు మనకు కావాల్సినంత పచ్చడిని తీసుకొని తాలింపు వేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది తాలింపు, అలానే పచ్చడి టేస్ట్ కూడా బాగుంటుంది, కలర్ కూడా చేంజ్ అవ్వదు. మీకు నచ్చిన వాళ్ళు ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. This is Roopa signing off. Thanks for watching.